జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం.
నమస్తే. ఈ నెల 27న జరగనున్న BRS రజతోత్సవ సభకు సంబంధించి పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం Ameenpur Municipality లో ఉన్నాం. కాటా సునీత గారు ఏదైతే ఒక కార్యాలయాన్ని నిర్మించారో BRS పార్టీ కార్యాలయంలో ఈరోజు సన్నాహక సమావేశం జరిగింది. ఈ మున్సిపాలిటీకి సంబంధించిన తాజా మాజీ కౌన్సిలర్లు కానివ్వండి, ఉద్యమకారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఎలా వెళ్ళబోతున్నాం అనేది వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. Ameenpur Municipality లో ఒక అద్భుతమైన పార్టీ ఆఫీస్ని నిర్మించారంటే నాకు చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాటా సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన పార్టీ ఆఫీస్ నిర్మించారు. అది కూడా ప్రారంభోత్సవ వేడుక సిద్ధమవుతుంది. కానీ కేసీఆర్ సభ ఉంది కాబట్టి ప్రారంభోత్సవంతో సంబంధం లేకుండా అందరు కార్యకర్తల్ని, ముఖ్య నాయకుల్ని పిలిచి ఆ ఆఫీస్లోనే సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మనతో పాటు సునీత గారు ఉన్నారు, పలకరించే ప్రయత్నం చేద్దాం. మేడం, ముందుగా నమస్తే, మీకు శుభాకాంక్షలు. ఎందుకంటే Ameenpur Municipality లో ఇంత పెద్ద పార్టీ ఆఫీస్ అనేది ఇదే అని నేను అనుకుంటూ ఉన్నాను. బహుశా ఎందుకు వచ్చింది ఆలోచన అసలు ఈ పార్టీ ఆఫీస్ కట్టాలని?
ఆలోచన ఎందుకు వచ్చిందంటే మాకు కేసీఆర్ గారు అంటే చాలా అభిమానం. అంటే మేము రాజకీయాల్లో రాకముందు నుంచి కూడా చాలా అభిమానము. ఆ అభిమానాన్ని ఎలా అంటే ఎలా చూపించుకోవాలనేది ఒక ప్లానింగ్ ఉండే నాకు. అంటే ఆఫీస్ కడితే బాగుంటుంది, రాజకీయాల్లో ఉన్నా లేకున్నా కానీ ఒక ఆఫీస్ అనేది, అంటే పార్టీకి సంబంధించిన ఆఫీస్ ఉంటే బాగుంటుంది, రేపు పొద్దున జనాలకి ఏదైనా కష్టాలు వచ్చినా మా దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు కదా, అంటే ఒక ప్లేస్, ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేసుకున్నాం అనమాట. అది మాకు కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో జరిగింది.
రజతోత్సవ సభకి సంబంధించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేశారు. ఏం నిర్ణయించుకున్నారు? ఇచ్చిన టార్గెట్ ప్రకారం వెళ్ళబోతూ ఉన్నారు?
ఖచ్చితంగా ఇప్పుడు మన పటాన్చెరు నియోజకవర్గం కోఆర్డినేటర్గా ఆదర్శన్న గారు ఎంపికయ్యారు కదా, ఆయన ఆదేశాల మేరకే మేము వాళ్ళు ఇచ్చిన టార్గెట్ కన్నా ఒక 10 రెట్లు ఎక్కువగా ప్లాన్ చేసుకుంటున్నాము. కొన్ని ఇబ్బందులు ఉంటాయి కానీ ఖచ్చితంగా కేసీఆర్ కోసం మేము ఖచ్చితంగా అక్కడికి వెళ్తాము, ఆ సభని విజయవంతం చేస్తాము.
అండ్ Ameenpur Municipality కి సంబంధించి తాజా మాజీ కౌన్సిలర్లే కానివ్వండి, అంటే వాళ్ళ భర్తలు హాజరయ్యారు. మహిళలు ఇంకా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసి పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. సందర్భం వచ్చింది కాబట్టి ఈ ప్రశ్న అడుగుతున్నాను. ఎట్లా అందరూ మీతో టచ్లోనే ఉన్నారా? మీరు అందరితో బాగానే ఉన్నారా?
మా మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ ఏం లేవండి, అందరు బాగానే ఉన్నారు. అదే మేము కూడా ఒకరికొకరు అంటే మనం అందరం పనిచేసి పార్టీ కోసం పనిచేస్తున్నాము. తర్వాత టికెట్లు అదంతా తర్వాత విషయం. ఫస్ట్ మనం పార్టీ కోసం నిలబడాలి, పార్టీని బలోపేతం చేసుకోవాలి. అమీన్పూర్లో ఖచ్చితంగా BRS పార్టీ జెండా ఎగిరేయాలనేది మాది ఒక మేము స్ట్రాంగ్ డిసిషన్ తీసుకున్నాం అనమాట. అట్లా ఖచ్చితంగా అందరం పనిచేస్తాం.
అండ్ కేసీఆర్ గారు కానివ్వండి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, పటాన్చెరు కొంత దూరంగా ఉంటుంది కాబట్టి వరంగల్కి ఎక్కువ మంది మహిళల్ని తరలించొద్దు, ముఖ్య నాయకుల వరకు తరలి వస్తే సరిపోతుందని. కొంత బెనిఫిటే అనుకుంటూ ఉన్నాను. ముఖ్య నాయకులందరినీ జమ చేసుకొని వెళ్ళబోతున్నారండి?
ఖచ్చితంగా అందరం ఒకరినొకరిని కోఆర్డినేట్ చేసుకుంటూ అందరం కలిసే వెళ్తాము. లేడీస్ కూడా ఇంట్రెస్ట్ ఉన్నాము. కాకపోతే ఇంకా లేడీస్ ఇబ్బందులు పడతారన్న ఆలోచనతోటి వాళ్ళు మమ్మల్ని వద్దన్నారు. కాకపోతే మేము వెనకాల ఉన్నానే వాళ్ళని సపోర్ట్ చేసి అందరిని దగ్గరుండి పంపిస్తాం.
ఎందుకు చాలామంది మాట్లాడుతున్నారు మహిళలు కానివ్వండి, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, రేవంత్ రెడ్డి సర్కార్ చాలా స్పష్టంగా చెప్తూ ఉంది, 6 గ్యారంటీల్లో భాగంగా మొదటి గ్యారంటీగా మహిళలకు ఉచిత బస్సు ఇచ్చామని చెప్పి, మహిళలు ఏమో వ్యతిరేకంగా ఉన్నారని మీ వర్షన్గా చెప్తూ ఉన్నారు.
ఉచితంగా ఇప్పుడు ఏదైనా ఉచితంగా వస్తుందంటే దాని వెనకాల ఇంకేదో జరుగుతుంది, అది ఇస్తారు, ఇంకా దేని మీదైనా ఎఫెక్ట్ పెడతారు, అది ఖచ్చితంగా జరుగుతుంది. నేనేమంటానంటే ఉచితంగా బస్సులు ఇవ్వకండి, పిల్లలకి ఎడ్యుకేషన్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజులలో. అది ఫ్రీగా ఇవ్వండి. అది ఫ్రీగా ఇవ్వడం ఏమంటుందంటే ఒక 10 మందిని బతికించిన వాళ్ళు అవుతారు, ఓ 10 మంది మరీ బీదగా ఉన్న పిల్లల్ని చదివించిన వాళ్ళు అవుతారు. సో అట్లాంటి పాలసీస్ ముందుకు తీసుకురండి, అట్లాంటి విషయాల్లో సపోర్ట్ చేస్తాం.
మీకు గుర్తుందో లేదో మనం అమీన్పూర్లో నిలబడి మాట్లాడుతూ ఉన్నాము. హైడ్రా పెట్టిన తర్వాత పెద్ద ఎత్తున కూల్చివేతలు అమీన్పూర్ నుంచే మొదలైనవి. అప్పుడు కొంతమంది సామాన్యులు ఇబ్బంది పడినప్పుడు మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు అందరం గొంతెత్తి మాట్లాడాం. ఏమైనా గుర్తు చేసుకోదలుచుకున్నారా?
ఖచ్చితంగా చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే పాపం చిన్న స్థాయి ఉద్యోగాలు ఉంటారు, సొంత ఇల్లు ఉండాలనేది ప్రతి ఒక్కరి కల ఉంటుంది. అట్లా వాళ్ళేదో ఈఎంఐలు కట్టుకుంటూ లోన్లు తీసుకుంటూ వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు అమాయక ప్రజలు ఏం చేస్తారు, వాళ్ళు తొందరగా అన్నీ వెరిఫై చేసుకుంటారు వాళ్ళు కూడా. కానీ కొంతమంది చేసే పనుల వల్ల వాళ్ళు అనవసరంగా నష్టపోయారు. ఈరోజు ఈ హైడ్రా తీసుకురావడం వల్ల చాలామంది అంటే ఇతర స్టేట్స్కి సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అమ్మో ఇంకా తెలంగాణకి వెళ్ళొద్దు, తెలంగాణలో ఆస్తులు కొనుక్కోవద్దు అనే ఒక డిసిషన్కి వచ్చారు. కానీ ఎంతైనా ఈ హైడ్రా అనేది చాలామంది జీవితాలు ఎఫెక్ట్ చేశాయండి. ఈరోజు సొంత ఇల్లు లేకున్నా కూడా ఖచ్చితంగా ఈఎంఐ కట్టాలి వాళ్ళు. వాళ్ళ బాధ దగ్గరుండి చూసాను నేను. కొంతమంది అయితే ఎలా ఏడుస్తున్నారంటే అసలు నిజంగా ఇలాంటి ప్రభుత్వాలు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు తీసుకురండి హైడ్రా ఒక it's a good concept, కానీ మీరు ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారో వాళ్ళని అటాక్ చేయండి. నెల జీతాల మీద బతికే వాళ్ళు, ఈఎంఐలు కట్టుకుంటున్న వాళ్ళు, వాళ్ళకి చాలా కష్టం అసలు అది. ఈ హైడ్రా అనేది చాలా రాంగ్ కాన్సెప్ట్ అని ఇది it's my opinion.
ఫైనల్గా అమీన్పూరే కానివ్వండి, పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీలో మహిళా శ్రేణులు, మహిళా నాయకురాళ్ళు పేరుకున్నారు కానీ కొంత బయటికి రాని పరిస్థితులు ఉన్నాయి. మహిళలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది, పార్టీలు ఏవైనా కానీ. ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
ఖచ్చితంగా మహిళలు ముందుకు రావాలి. ఎందుకంటే మనకంటూ మనకు గుర్తింపు తెచ్చుకోవాలి. ఎంతసేపు మనము ఫ్యామిలీ ఫ్యామిలీ అని ఆలోచన, ఎంత పెద్ద రాజకీయ నాయకురాలైనా ఫ్యామిలీ చూసుకుంటాం ప్రతి ఒక్కరు. కానీ ఈ రాజకీయంలోకి రావడం వల్ల కూడా వాళ్ళ కొంచెం ఎన్లైట్మెంట్ అవుతుంది. అంటే బయట ఏం జరుగుతుంది, సమాజంలో ఏం జరుగుతుంది, ఏది మంచి ఏది చెడు అనేది ఒక అవగాహన ఆడవాళ్ళకి కలగాలి. ఇప్పుడు చూసినాం ఎన్నో ఇన్సిడెంట్లు చూస్తున్నాం, అరాచకంగా చిన్న చిన్న పిల్లల్ని ఇది చేసేస్తున్న చాలా ప్రాబ్లంగా ఉంది. అంటే వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలంటే ఖచ్చితంగా బయట సమాజంలో ఏం జరుగుతుంది అనేది ప్రతి మహిళ తెలుసుకోవాలి.
అండ్ ఎట్లా మహిళలు ఏం చెప్తున్నారు చివరిగా కేసీఆర్ని అసలు కోరుకుంటూ ఉన్నారా? మళ్ళీ కేసీఆర్ని ఎందుకు గుర్తుకు చేసుకుంటున్నారంటే ఏం చెప్తారు?
అసలు కేసీఆర్ని ఎందుకు పోగొట్టుకున్నామని చాలామంది అసలు చూస్తుంటాం కదా యూట్యూబ్ ఛానల్స్లో, కానీ అక్కడ ఎట్లా ఏడుస్తుంటారు పల్లెటూర్లలో పర్టికులర్గా వాళ్ళకు వ్యవసాయం చేసుకోవడానికి ఎటువంటి ఆధారం లేకుండా చాలామంది రైతులు చనిపోతున్నారు. మహిళలు అయితే పాపము అంటే ఏదో మంచి చేస్తాడని తీసుకొచ్చి పెడితే మమ్మల్ని ఇంత అన్యాయం చేశారని, మా ఉసురు తగులుతుందని నానా విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. కానీ అది కరెక్టే. కానీ ఏమవుతుందంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వము నా ఉద్దేశం ఏంటంటే సరే ఈసారి తెలిసింది, ఇంకా 10 సంవత్సరాలు కానీ ఇంకో 40 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలు కోరుకోరు. ఇంకా ఆడవాళ్ళకు కూడా ఎన్నో ఆశలు చూపించారు. మహాలక్ష్మి పథకం అని 2500 ఇస్తామనేసి, స్కూటీలు ఇప్పిస్తామని చెప్పేసి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తామని, ఇలా ఒక్కటి కాదు 420 హామీలు ఇచ్చారు. కనీసం అందులో ఒక 10 కూడా చేయలేకపోయారు. సో అంటే అట్టర్ ఫ్లాప్ గవర్నమెంట్గా నిరూపించుకున్నారు వాళ్ళు. అందుకని కేసీఆర్ కానీ ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గెట్ బ్యాక్ అవుతారు. మళ్ళీ డెవలప్మెంట్ ఏంటి అనేది కేసీఆర్ గారు ఖచ్చితంగా చూపిస్తారు.
సో ఇది ఓవరాల్గా Ameenpur Municipality నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కాటా సునీత గారు స్పష్టం చేస్తూ ఉన్నారు. సరే, చాలామంది మహిళా నాయకురాళ్ళు ఉన్నప్పటికీ కొంత తక్కువగా కనిపిస్తూ ఉన్న నేపథ్యంలో మహిళలందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఆవిడ పిలుపునిస్తూ ఉన్నారు. ఏవైతే 27న జరగనున్న సభకు సంబంధించి పార్టీ అధిష్టానమే చెప్పింది కాబట్టి మహిళలను తరలించొద్దు, ఎందుకంటే కొంత దూరంగా ఉంటుంది కాబట్టి పటాన్చెరు ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు వస్తే సరిపోతుందని చెప్పి వాళ్ళు కొంత టార్గెట్ని ఇచ్చారు. ఆ టార్గెట్ ప్రకారమే మేము ఖచ్చితంగా వెళ్ళి సభను విజయవంతం చేస్తామని చెప్పి కాటా సునీత గారితో పాటు ఇక్కడున్న బీఆర్ఎస్ శ్రేణులంతా చెప్తూ ఉన్నారు. Video journalist Sanjeetha Gopikrishna, News 16, Ameenpur municipality నుంచి.